హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న video Telangana state Hyderabad L B Nagar నుంచి రాజా నాయక్ గారు పంపించారండి. ఇది Telangana state Hyderabad L B Nagar నుంచి అండి. రాజా నాయక్ గారు మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి quality గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి సవల అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు సవల అని చెప్తున్నారు. ఇదైతే మంచి quality, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ట్వంటీ త్రీగా చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి ఇరవై మూడుగా చెప్తున్నారండి. ట్వంటీ త్రీగా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి నాలుగు కేజీల దాకా ఉంటుంది చెప్తున్నారండి. ఫోర్ కేజెస్ వరకు దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక పద్నాలుగు నుంచి పదిహేను నెలల మధ్యలో ఉంటుంది చెప్తున్నారండి. ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ మంత్స్ బిలోగా దీని యొక్క ఏజ్ ఉంటుంది చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ సవల పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారండి. నైన్ థౌజండ్ రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారు. తొమ్మిది వేల రూపాయలండి. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి పాసిబిలిటీ ఉన్న ఏరియాస్కి పంపిస్తామని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే హైదరాబాద్ సిటీలో ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే, తెలంగాణ స్టేట్ వాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరంగా ఉన్నా సరే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. quality అయితే మంచి quality అని చెప్తున్నారండి. నెంబర్ వన్ quality అని చెప్తున్నారు. మీరు ఒకవేళ ఏదైనా కావాలన్నా కూడా వాళ్ళు వీడియోలో అంటే మీకు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పంపిస్తామని చెప్తున్నారండి. అంటే నేను రాజానాయక్ గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. మీరు ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి పూర్తిగా అన్ని విషయాలు కనుక్కొని, అలాగే మీకు కావాలంటే కనుక ఆయన ఏదైనా వీడియోలు పెట్టమన్నా పెడతానని చెప్పారండి. మీరు ఆయనతో మాట్లాడుకుని అన్ని విషయాలు ఆ పుంజుని తీసుకుని ఫ్రెండ్స్. అలాగే వీలైనంత వరకు మీరు డైరెక్ట్గా వెళ్ళి, ఎందుకంటే మనం పెట్టే ధరకి ఆ quality ఉందా లేదా లైవ్లో చూసుకుంటే మనకి బాగుంటుంది అనేది మా ఉద్దేశం అండి. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు కోళ్ళు ఏదన్నా అమ్మాలనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసినప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలి అంటే కనుక మనం ఫోన్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీయాలంటే అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. అలాగే మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.